ఇరవై ఐదేళ్ళే Padayappa, తెలుగులో మనం Narasimha అంటాం కదా, రిలీజ్ అయ్యి. కానీ ఈ సినిమా గురించి మాట్లాడితే ఇప్పటికీ ఇంకా ఒక పక్కా క్లారిటీ మాత్రమే కనిపిస్తుంది. మాస్ అంటే పాటలు, నాట్యం, పంచ్ డైలాగ్సే కాదు, కొంచెం ఫిలసాఫికల్ టచ్ కూడా ఉండొచ్చు అనే థాట్ బాగా కనిపిస్తుంది ఈ మూవీలో. నా చిన్నప్పుడు ఈ మూవీ టీవీలో వచ్చినప్పుడు ఎంటైర్ నైబర్హుడ్ ఆ బీజిఎంతో రివర్బరేట్ అయ్యేది. అందరూ టీవీకి అతుక్కుపోయేవాళ్ళు. సక్సెస్ అనేది వాల్యూస్ని నమ్మి వాటిని నిలబెట్టుకునే వాళ్ళ దగ్గరికి కూడా వస్తుంది అనే థాట్తో ఉంటుంది ఈ మూవీ మొత్తం. చివరికి వాళ్ళు లెజెండ్స్గా మిగిలిపోతారు. అందుకే ఈ మూవీ ఇంత ఐకానిక్ హిట్ అయింది. So let's talk about why Padayappa is iconic. Intention. Padayappa పుట్టింది ఒక సింపుల్ కానీ పవర్ఫుల్ ఇంటెన్షన్తో. KS Ravikumar గారి దగ్గర స్క్రిప్ట్ ఉంది, కానీ Rajinikanth గారు మాత్రం క్లారిటీ ఇచ్చారు. స్ట్రాంగ్ ఫీమేల్ యాంటగనిస్ట్ ఉండాలి ఈ కథకి, వాల్యూస్ డ్రివెన్ స్టోరీలా ఉండాలి అని. సో ఓన్లీ ఎలివేషన్ ఒక్కటే కాదు, ఫిలసాఫీ కూడా బ్లెండ్ అవ్వాలి ఈ సినిమాలో అని చెప్పారు. సో ఈ థాట్స్ అనేవి ఈ సినిమాకి ఫౌండేషన్లో పనిచేశాయి. అందుకే ఈ సినిమాకి ఇంత టైమ్లెస్ స్ట్రెంత్ వచ్చింది. క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ రాసిన విధానం వాటికి ఒక పర్ఫెక్ట్ షేప్ని ఇచ్చాయి. Narasimha కామ్ అండ్ ఫైర్, ఎప్పుడూ రియాక్ట్ అవ్వడు, రెస్పాండ్ అవుతాడు. అతని సైలెన్స్ కూడా ఒక స్టాన్స్లా అనిపిస్తుంది. హ్యూమిలేషన్ మూమెంట్స్లో బాధ ఉన్నప్పుడు కూడా అక్కడ ఒకలాంటి చిరునవ్వు, ఆ చిరునవ్వు వస్తుంది కదా, that is so philosophical. Neelambari ego, desire, obsession కలిసిన ఒక రా ఫోర్స్. పొన్నియిన్ సెల్వన్ నుంచి ఇన్స్పైర్ అయ్యి ఈ క్యారెక్టర్ని క్రియేట్ చేశారట. ఒక హ్యూమిలేషన్ని పద్దెనిమిది సంవత్సరాలు క్యారీ చేసిన హ్యూమన్ వాల్కెనో. ఆ క్యారెక్టర్కి నచ్చింది జరగకపోతే యాక్సెప్ట్ చేయలేదు. ఈ రెండు క్యారెక్టర్స్ చాలా కాంట్రడిక్టింగ్గా ఒక డిఫరెంట్ కాంట్రాస్ట్లో ఉంటాయి. అందుకే ఇవాళ ఐకానిక్గా నిలబడ్డాయి. సీన్స్. Narasimha మూవీలో సీన్స్ చాలా స్టైలిష్గా కనిపిస్తాయి, కానీ లోపల ఎమోషనల్ ఈక్వేషన్స్ చాలా బలంగా ఉంటాయి. ఉయ్యాల బల్ల సీన్ ఒక ఎంటైర్ కేజీఎఫ్ సినిమా చూసిన ఫీల్ వస్తుంది. Neelambari గౌరవం ఇవ్వకుండా ఇన్సల్ట్ చేయడానికి చూస్తే ఇన్సల్ట్ని కోపంతో కాకుండా డిగ్నిటీతో ట్యాకిల్ చేస్తుంది. వెడ్డింగ్ టేప్ సీన్, డైలాగ్ లేకుండా విలన్ సోల్ చూపిస్తుంది ఈ సీన్. ఆ క్యారెక్టర్ ఇంకా అక్కడే స్ట్రక్ అయిపోయిందని రిప్రజెంట్ చేస్తుంది. క్లైమాక్స్ ఎంట్రీ అయితే రేజ్ కాదు, ప్రిపరేషన్ ఫర్ సంథింగ్లా అనిపిస్తుంది. ఎదురు ఉండాలి లేదా పోవాలి అని. సీన్స్ అలా లౌడ్గా ఉండవు, సటిల్గా ఉంటాయి. డైలాగ్స్ అండ్ పాటలో ఫిలాసఫీ. డైలాగ్స్లో పంచ్తో పాటు ఫిలాసఫీ బ్లెండ్ అయి ఉంటుంది. విత్తనం చిన్నదట, మర్రి చెట్టు పెద్దదట, కొంతకాలం ఆగమంట. పేషెన్స్ లైఫ్లో ఎంత ఇంపార్టెంటో చెప్తుంది ఈ పాటలో లైన్. జీవితం అంటే పోరాటం, పోరాటంలో ఉంది జయం. కష్టాలు దాటితే సక్సెస్ వస్తుందని ఈ పాటలో ఈ లైన్ చెప్తుంది. Anger is the cause of all miseries. One should know how to control it, otherwise life will become miserable. నా దారి రహదారి, better don't come in my way. Arrogance కాదు, Narasimha క్యారెక్టర్కున్న అవేర్నెస్. వాళ్ళ పక్క గవర్నమెంట్ ఉంది, దేవుడే మన పక్క ఉన్నాడు. ఇలా చాలా మాటలు లైఫ్ ఫిలాసఫీ చెప్పినట్టు సటిల్ యెట్ సింపుల్గా ఉంటాయి. అందుకే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇవి జీవిస్తున్నాయి. ఇంకా ఇప్పుడు చూసినా కానీ స్టిల్ రెలవెంట్గా అనిపిస్తుంది. మ్యూజిక్. AR Rahman గారి మ్యూజిక్లో మాస్తో పాటు మంచి మూడ్ ఉంటుంది ఈ సినిమాలో.
ప్రతి ట్యూన్ స్టోరీ ఎమోషన్ క్యారీ చేస్తుంది. మ్యూజిక్ సపోర్ట్ చేసింది, డామినేట్ చేయలేదు. అన్ని పాటలు స్టిల్ ఇప్పటికీ ఏదో టైంలో మనం వింటూనే ఉంటాం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి ఎంత చెప్పినా తక్కువే. Rajinikanth గారు సెల్యూట్ చేస్తున్నప్పుడు వచ్చే బీజిఎం అది ఎంత ఐకానికో మనందరికీ తెలిసిందే. హీరోయిన్తో మాట్లాడటానికి ట్రై చేస్తూ హీరోయిన్ గురించి ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు మౌతార్గన్తో ఒక మ్యూజిక్ వస్తుంది కదా, అది ఎంత క్లాసికల్ మ్యూజిక్ అందరికీ తెలుసు. స్టిల్ ఎప్పటికప్పుడు వింటూనే ఉంటాం. అలాగే the classic elevation B G M ఉంది కదా, అది ఎంత బాగుంటుంది, అదిరిపోతుంది. ఇప్పటికైనా కానీ ఎలివేషన్ అంటే ఫస్ట్ అదే ట్రిగర్ అవుతుంది. I hope ఈ వీడియో చూస్తున్నప్పుడు ఆ బీజిఎమ్స్ అందరి మైండ్లో ప్లే అవుతాయి. The iconic legacy. Padayappa cinema age కాలేదు, అది అలా సెటిల్ అయిపోయింది. సీన్స్ కల్ట్ క్లాసిక్ అయిపోయాయి, డైలాగ్స్ కల్చర్లో బ్లెండ్ అయిపోయాయి. Neelambari ఒక చాప్టర్ అయిపోయింది. ఒక ఆరోగెంట్ ఉమెన్, ఒక అబ్సెస్డ్ ఉమెన్కి ఒక రిఫరెన్స్ అయిపోయింది. Padayappa మాస్ మూవీకి ఒక పెద్ద టెంప్లెట్ అయిపోయింది. ఈ సినిమా అంతా హ్యూమన్ బిహేవియర్ మీద మూవీ బిల్డ్ అవడం వల్ల ఇంకా ఫ్రెష్గా అనిపిస్తుంది. సో ఆ లెగసీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నడిచింది. సో సింపుల్గా చెప్పాలంటే Padayappa అవమానం నుంచి ఆత్మగౌరవం వరకు ఒక మనిషి నడిచిన సైలెంట్ జర్నీ. Neelambari ప్రేమ కోరిక కాదు, అన్నీ కావాలనే మోజు. చివరికి తను తానే కాల్ చేసుకుంది. వాళ్ళమ్మ కొడుకు మీద ఇష్టాన్ని అర్థం చేసుకొని సెట్ చేసిన ప్రేమ. కూతురు ఇష్టం అండ్ సంప్రదాయం రెండు ఒకే మార్గంలో కలిసిన పెళ్ళి. సింపుల్గా చెప్పాలంటే ఇవన్నీ థింగ్స్ కలిసి ఈ సినిమాని ఐకానిక్గా నిలబెట్టాయి. సో Padayappa సెలబ్రేషన్ కాదు, it's reminder. Style అనేది షౌట్ చేయడం కాదు, stay true to the core అవ్వడం అని చెప్పిన సినిమా. మన రూట్స్ని, మన థాట్స్ని, మన ఊరిని మర్చిపోకూడదు, ఆ సిద్ధాంతాలు మనలో కలిసి ఉండాలి, కల్చర్లో కలిసి ఉండాలి అని ఎక్స్ప్రెస్ చేసే సినిమా. అందుకే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కూడా అదే కామ్ ఫైర్తో నిలబడి ఉంది. And that's why Padayappa is iconic.